ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ కోటి సంతకాల ప్రజా ఉద్యమం కార్యక్రమంలో భాగంగా రేణిగుంట మండలం కర్కంబాడి గ్రామంలోని శివాలయం సమీపంలో సోమవారం మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఆదేశాలతో వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడు గంగారి రమేష్ ఆధ్వర్యంలో కోటి సంతకాల ప్రజా ఉద్యమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి డీసీసీబీ మాజీ చైర్మన్ సిద్దగుంట సుధాకర్ రెడ్డి, జడ్పీటీసీ సంధ్య ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఈరోజు ఈ వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ గురించి ప్రతి విలేజ్ల్లో, పంచాయతీల్లో ఒక అవగాహన కల్పిస్తూ రాబోయే తరంలో రాబోయే యువతకి ఎలాంటి ఇబ్బందులు జరుగుతాయో అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ మెడికల్ కాలేజీలు అనేటివి ఉంటే పేద బడుగు బలహీన వర్గాల ప్రజలందరూ ఉన్నత విద్యను అభ్యసించేదానికి ఎంతో ముందుకు పోతారు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఆయన ఎంతో సాహసోపేతంగా ఇటువంటి నిర్ణయాలు తీసుకొని 17 కాలేజీలు మంజూరు చేసి అందులో 7 కాలేజీలు కరోనా ఉన్నా కూడా ఆ కరోనాను అధిగమించి 7 కాలేజీలు మన ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా కూడా చేశారు. అలాంటి వాటిని ఈరోజు ప్రైవేటీకరణ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ప్రైవేటీకరణ కోసమే ఉంటాడు. కానీ ముందు ఇప్పుడున్న ఫ్యాక్టరీలు కానీ షుగర్ ఫ్యాక్టరీలు కానీ ఏది కానీ ప్రైవేటీకరణ చేస్తాడు, ప్రభుత్వంగా ఉండేడు. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని ఆలోచించి రాబోయే రోజుల్లో మన సంస్థలను కాపాడుకుంటూ ఈ మెడికల్ కాలేజీలని మళ్ళా మన ప్రభుత్వం 2029లో అధికారంలోకి రావడంగానే మనం ఇవి మళ్ళా మొదలుపెట్టి విద్యార్థులకి ప్రతి ఒక్కరికి భవిష్యత్తు తరాలకి బాగుపడేటట్టు ఇవి ఉంటాయని ఆశిస్తున్నాం.
మండలంలో మొదలుపెట్టారు.
మండలంలో ఈరోజు మండల కన్వీనర్ రమేష్ సారథ్యంలో, అలాగే మా జడ్పీటీసీ సంధ్యా గారు, మా కార్యకర్తలు అందరూ సుబ్రహ్మణ్యం, దిలీపు కోటి సంతకాల సేకరణ ప్రారంభించాం. విద్యార్థులకు జరిగే ఇబ్బందులు ఏమన్నా ఉన్నా వాటిని కూడా మేము పరిష్కరించుకునేటట్టు వాటికి అందరం ముందుండి ఐక్యతగా రాబోయే రోజుల్లో కూడా కలిసికట్టుగా ప్రతి ఒక్కరి బాధ్యతని మండల పార్టీ ప్రెసిడెంట్ కానీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు కానీ అందరూ కూడా కలిసి కూర్చొని మా కార్యకర్తకి ఎటువంటి ఇబ్బంది జరిగినా అందరూ స్పందించి నిలబడతామని ఆశ.